Audio Jungle.
Modi గారి దీక్షకి రూపాయి ఖర్చు లేదు, చంద్రబాబు నాయుడు దీక్షకి ముప్పై కోట్ల ఖర్చు. సో రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి తన ప్రత్యేక విమానాలు, తనుండే అక్రమ కట్టడాలకి సొగసులు చేయడానికి, తన భార్య కోడలు పిల్లలు ఉండేదానికి హయత్ హోటల్లో రూములు వేసుకోవడానికి, తను కొత్తగా కట్టుకున్న రెండు వందల కోట్ల ఇంటికి కరెంటు బిల్లుల నుంచి దానికి అయ్యే హంగులకి ఆర్భాటాలకి ప్రభుత్వ డబ్బులు తీసుకోవడానికి ఈయనకు ఉంది. కానీ ప్రజలకి చేయాల్సిన డ్వాక్రా రుణమాఫియో, రైతు రుణమాఫియో, నిరుద్యోగ భృతో ఇవ్వడానికి ఈయన దగ్గర డబ్బులు ఉండవు. ఖజానా వచ్చి ఖాళీగా ఉంది, నష్టంలో ఉన్నాం మనం అంటారు. సో ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే ఈ ఎలక్షన్ డ్రామా, ఈ దగా దీక్షకి ప్రజలందరూ బుద్ధి చెప్పాలి. అండ్ ప్రత్యేక హోదా సాధించేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెనక ప్రతి ఒక్కరు కూడా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఛానల్స్ ప్రజలకు ప్రజా సమస్యలపైన చర్చలు చేయట్లేమంటున్నారు. అసలు ఎట్లాంటి డిస్కషన్ చేసినారు?
ఈరోజు డ్వాక్రా రుణమాఫీ మీద ఏ రోజు చర్చలు జరిగింది నేను చూడలేదు. నిరుద్యోగ ఉద్యోగాలు ఇవ్వటంలో కానీ నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మోసం చేసిన విధానంలో ఎక్కడా కూడా డిస్కషన్స్ లేవు. ఈరోజు విభజన చట్టంలో మనకి రావాల్సింది ఏంటి, అది ఎవరు తీసుకురావాలి, ఎవరు ఇవ్వాలి, ఎందువల్ల వీళ్ళు అడగట్లేదు, ఎందువల్ల వాళ్ళకి ఇవ్వట్లేదు అనేది ఎక్కడా డిస్కషన్స్ లేదు. ప్రత్యేక హోదాని చంద్రబాబు నాయుడు గారు సమాధి చేస్తూ ఈ నాలుగేళ్లలో ఎన్ని యూటర్న్లు తీసుకున్నారో మీరు కళ్ళారా చూశారు. వాటి మీద అయితే డిస్కషన్లు చేయరు. వీటి మీద నిజాయితీగా పోరాటం చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్టులు కానీ, లేదా పబ్లిక్ కానీ చేసే వాటి పెద్దగా టెలికాస్ట్ చేయరు. అవేర్నెస్ క్రియేట్ కాకుండా చూడాలనుకుంటారు. కానీ కొన్ని అనవసర విషయాల్ని మీరు ఏ విధంగా హైలైట్ చేసుకుంటూ టీఆర్పీల కోసం ముందుకు వెళ్తున్నారో మాకు కనిపిస్తూ ఉంది. సో రాష్ట్ర ప్రయోజనాలు అనేది పక్కన పెడుతున్నారు. ఒక్కసారి రాష్ట్రం విడిపోతే నష్టం వస్తుందని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఏమీ తెలీదు, అనుభవం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పింది హైలైట్ చేసి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏదో రాష్ట్రాన్ని దోచేసుకుంటాడనో, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఏ విధంగా ఆయన లక్ష కోట్లు తినేశాడని మీరందరూ బురద జల్లారో కళ్ళారా చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ నిందలైతే వేశాడో అవి వాళ్లే చేస్తున్నారు. అంటే వాళ్ళ మనసులో వాళ్ళు చేయాలనుకున్నవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దడం తప్ప మరొకటి కాదు. ఏదైనా మంచి జరిగితే అది నా వల్ల, తప్పు జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. అంటే తుమ్మినా దగ్గినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పే పరిస్థితికి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దిగజారిపోయారు.
సో వాటికి ఛానళ్ళు సపోర్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఛానల్స్ అనేది, పేపర్ అనేది ఎందుకు వచ్చింది? ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రభుత్వాలకి ఒక భయాన్ని పెట్టి ప్రజలకి న్యాయం చేసే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి. కానీ ఈరోజు ఛానల్స్ చూసి ఎవరైనా అనుకుంటున్నారా? మీ మనస్సాక్షిని మీరే అడగండి. అదే చెప్తున్నానండి, ఈరోజు ఒక ఛానల్లో ఒక ఇష్యూ వచ్చింది అంటే ఆ ఛానల్ హెడ్ ఎవరు, ఆ ఛానల్ సీఈఓ ఎవరు, ఆ ఛానల్ యాంకర్ ఎవరు, దాంట్లో ఉన్న ప్యానల్ వాళ్ళు ఎవరు, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళ బ్రతుకేంటి, వాళ్ళు ఎవరి తొత్తులుగా అక్కడికి వచ్చారని ఆలోచించే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఆడించినట్టు వాళ్ళ కొడుకు కోట్లాది రూపాయల ఛానళ్ళకి ఇచ్చి ఏ విధంగా మిగతా వాళ్ళ క్యారెక్టర్ని దిగజారుస్తున్నారనేది స్పష్టంగా మీరే చూశారు. అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారిని, అంటే పిల్లనిచ్చిన మామనే ఏ విధంగా క్యారెక్టర్ లేకుండా మనిషి అన్నట్టుగా ఆయన మీద నిందలు వేసి ఆయన మీద వెన్నుపోటు పొడిచి ఆయన చావుకు కారణమయ్యాడు. ఆ తర్వాత తనకి ఎదురుగా ఉన్న రాజశేఖర్ రెడ్డి గారిని ఎదిరించలేక ఆయన ఫ్యాక్షనిస్ట్ అంటూ ఆయన మీద బురద జల్లాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఇతన్ని మనం తట్టుకోలేమో అని అతని మీద లక్ష కోట్లు అంటూ అతన్నే కాకుండా అతని కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళని, ఆడవాళ్ళని కూడా చూడకుండా ఎంత దిగజారుడుతనంగా సోషల్ మీడియాలో కానీ ఛానల్స్లో కానీ బద్నాం చేస్తారో మీ అందరికీ తెలుసు. ఈరోజు pawan kalyan గారికి కూడా అదే జరిగింది. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వాళ్ళతో బాగుంటేనే వాళ్ళు పొగుడుతారు. ఎప్పుడైతే వాళ్ళ నుంచి బయటకు వచ్చి వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థులని తెలియగానే రాజకీయంగా కానీ సిద్ధాంతపరంగా కానీ ఎదుర్కొనే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడికి లేదు. ఆయన ఇలా కుట్రపూరితంగా డబ్బులిచ్చో మరొక రకంగా కులాన్ని చూపించుకోనో ఈ విధంగానే అందరి మీద క్యారెక్టర్ని బద్నాం చేసుకుంటూ తానేదో గొప్ప వ్యక్తి అనుకుంటూ ఆ ఛానల్లో చూపించుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఎన్టీఆర్ గారిని ఈరోజు ఏదో దేవుడు అంటూ పూలదండేస్తున్నాడు. ఈరోజు ధర్మదీక్షలో చూస్తే ఆయనని డూపుని పెట్టి ఆయనతో డైలాగులు డాన్సులు వేస్తూ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే ఎన్టీఆర్ గారు చనిపోయే ముందు ఏమన్నారో ఆ వీడియోలో చాలాసార్లు పురంధేశ్వరి గారు మీకు ఇచ్చుంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎప్పుడూ కూడా న్యాయ పోరాటం చేయడం రాదు, ధర్మ పోరాటం చేయడం రాదు, ప్రజల కోసం మంచి చేయడం అనేది ఆయన రక్తంలోనే లేదు. నిజం చెప్తే ఆయన తల వేయి వక్కలవుతుందని అందరికీ తెలిసిన విషయం.
శ్రీరెడ్డి ఎపిసోడ్ వెనక టీడీపీ ఉందట, ఏమంటున్నారు?
ఇంకో రోజు పెడతాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.